నమస్కారం అందరికి నా పేరు స్వాతి నా కొడుకు పేరు తేజు నా కొడుకు ఆల్ ఇండియా శ్రేష్టాలో సీట్ వచ్చింది ఆ నర్సరావుపురం జేసిక్లీ స్కూల్ లో సీట్ వచ్చింది నర్సాపురం జేసిక్లీ స్కూల్ లో సీట్ వచ్చింది నైన్త్ వెస్ట్ గోదావరి నైన్త్ క్లాస్ కు అడ్మిషన్ వచ్చింది సార్ నిన్న నేను లెవెన్ కి వచ్చాను సార్ అడ్మిషన్ చేసుకుంటాం అనంటే లెవెన్ అడ్మిషన్ ఇవ్వట్లేదు సార్ నాకు అడ్మిషన్ ఇవ్వకుండా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కడతానన్నా ఫిఫ్టీన్ థౌజండ్ కడితేనే అడ్మిషన్ ఇస్తామని అన్నారు సార్ ఇవ్వట్లేదు మొత్తం ఆల్మోస్ట్ ఏసీ రూమ్ కు నాన్ ఏసీ కి కలిపేసి యాభై వేల పీల్ చేసేది సార్ నేను అట్లనే కడతానని చెప్పాను నాన్ ఏసీ ఇవ్వండి నేను కడతానని చెప్పాను సార్ కడతానని చెప్పేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి నాకు ఇవ్వకుండా ఇస్తే నాకు పిల్లగానే లైఫ్ నాలుగు ఇయర్స్ పో కంప్లీట్ గా ఇబ్బంది అవుతుంది మేడం దండం పెడతా కాలు మొక్తా మేడం ఇవ్వండి మేడం నేను మన తెలుగు రాష్ట్రాలకు ఇష్టపడి వచ్చిన మేడం గుజరాత్ కిలికే లేకపోతే మహారాష్ట్ర ఇంకా కేరళ అనే కానీ పెట్టుకున్న ఇబ్బంది అవుతుంది మేడం నాకు మీరు అందరు ఉంటారనే కదా మేడం ఇటు సైడ్ వచ్చినాం మేడం ఇక్కడ ప్రతి ఒక్కసారికు దండం పెడతా కాలు మొక్త ప్రిన్సిపాల్ కు వైస్ ప్రిన్సిపాల్ టీచర్స్ ఆఖరికి అటెండర్లు నెట్టేస్తాంటే కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కినాం సార్ అందరం కలిసి నా పిల్లగాడును నేను మమ్మల్ని బయటికి నెట్టేసి సార్ పోలీసు వాళ్ళు వచ్చిన ఇంకా కూడా వాళ్ళు సార్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసేరు సార్ ఎస్ఐ సార్ అని కానిస్టేబుల్ సార్ ఈ రోజు ఫర్దర్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక కూడా ఆ రోజు ఇక్కడ కొత్తగా వచ్చిన సిఐ సార్ కూడా మాకు మంచి ఫేవరబుల్ గా మాట్లాడిండ్రు సార్ ఫర్దర్ గా కూడా మాకు ఫుడ్ కూడా తెప్పించిండ్రు సార్ మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాక నాకు అన్నం పెట్టేసి సార్ కేర్ తీసుకున్నారు సార్ జనసేన పార్టీ ఉన్నదని నమ్ముకొని పవన్ కళ్యాణ్ సార్ చంద్రబాబు నాయుడు సార్ అని అక్కడి నుంచి తెలంగాణ ఇక్కడ ఇవన్నీ రెండు ఒకటే లాంగ్వేజ్ అని ఇక్కడికి వచ్చినాం సార్ మేము వచ్చినాం సార్ మేము నిన్న లెవెన్ వచ్చినాం మా వరంగల్ రైల్వే స్టేషన్ అనడం మా ఇంటికా నుంచి పదకొండు గంటలకు రైల్వే స్టేషన్ వచ్చి అక్కడ స్టే చేసేసి ట్రైన్ కూడా ఫోర్ అవర్స్ లేట్ గా వచ్చింది సార్ తెల్లవారు జామున ఐదు పది నిమిషాలకు కొత్త ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది సార్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసినాం సార్ మేము టెన్ థర్టీ లెవెన్ వరకు ఇక్కడికి ఉన్నాం సార్ మేము ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకు సీట్ అండి సార్ అందరు సార్లకు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు నా ఒక పవన్ కళ్యాణ్ సార్కు చంద్రబాబు నాయుడు సార్ అందరు సార్లకు దండం పెడతానా సార్ మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన సార్ నేను లేడు సార్ నేను అన్నదను సార్ నేను నేను యాక్సిడెంట్ అయింది సార్ నాకు బ్రెయిన్ లో ప్లేట్ ఫ్లాట్ అయింది సార్ చేతికి ఉన్నాయి సార్ త్రీ డేస్ కోమలా పోయినాయి సార్ నా భర్తకి సిలిండర్లు మోసేది సార్ భారతీ గ్యాస్ లో పని చేసేది నుంచి చనిపోయింది సార్ కోమాలకు పోయి లేదు సార్ మా హస్బెండ్ ఒక బిడ్డ ఉంది సార్ ఆమె సోషల్ వెల్ఫేర్ లేచుకునే సార్ ఆమె కూడా ఎగ్జామ్ రాస్తే ర్యాంక్ ఎక్కువ వచ్చి ఆమెకు సీట్ రాలేదు సార్ నా కొడుకు వచ్చింది సార్ డబ్బులు కట్టట్లేనని సీట్ ఇవ్వనంటున్నా సార్ నేను డబ్బులు కట్టలేని పొజిషన్ లో నువ్వు ఉన్నావు కదా నీకు హస్బెండే లేడు నీకు ఎట్లా డబ్బులు కడతావు అని అంటే గవర్నమెంట్ తరపున ఎన్ని పోయినా గానీ ఇంకేం తగిలని నేను ఇస్తానని కూడా చెప్పాను సార్ నేను ఫోన్ పే కూడా చేయించాను సార్ త్రీ ఫైవ్ హండ్రెడ్ మూడు గంటలకే ఫోన్ పే చేయించిన సార్ నేను వచ్చినాకైనా సర్టిఫికెట్స్ కూడా బాగాలేవంటే గవర్నమెంట్ స్కూల్ మహాత్మా జ్యోతిరావు పులి స్కూల్ నుంచి కూడా సార్ వాళ్ళు కూడా క్లేవర్ స్టూడెంట్ మేడం ఎట్టి పరుతుల సింగిల్ పేరెంట్ వాళ్ళ మదర్ ఖచ్చితంగా ఇవ్వండి సార్ మేడం నా తరఫున ఎలాంటి తప్పు ఉందో టీసీలో నేను వెళ్ళాను మళ్ళీ చర్చిస్తాను మేడం నేను రాస్తా వాట్సాప్ చేస్తానని కూడా అన్నాడు సార్ అన్న వాళ్ళు సీట్ ఇవ్వట్లేదు సార్ అలా సర్టిఫికేట్స్ తప్పుకుని అని ఒక గంట ససాయించారు సార్ మేము ఫుడ్ అన్నం తినాలాగా అనేసి ఒక రెండు గంటలు కూర్చుని పెట్టారు సార్ ఒక మేడం ఒకసారి ఒకసారి మేడం ఒకసారి ఇన్ఛార్జీ మేడం ప్రిన్సిపాల్ మేడం తర్వాత కరెస్పెండ్ సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూడా బతకండి అందరికి కాళ్ళు మొక్కుతుంటే ఇక్కడ ఉన్న కాళ్ళు మొక్కొచ్చు నీ నీ హియరింగ్ బాలే నీ టాకింగ్ బాగాలేకరించి వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నారు సార్ రెట్ చేస్తారు సార్ ఎట్టి పరిస్థితుల్లో దండం పెడతా సార్ కాలు మొక్క సార్